సో ఈరోజు ఏజెన్సీలో ఉన్నటువంటి ఆ, కొన్ని ఇష్యూస్ని మీడియా ద్వారా ప్రజలకి, అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే ఆ, మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నాను. సో ఏదైతే మారుమూల గిరిజన ప్రాంతంలో చాలా వరకు కూడా ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటే మనకి మిక్సీలు కానివ్వండి, టేబుల్ ఫ్యాన్స్ కానివ్వండి, మంచాలు కానివ్వండి, ఇలాగా ఇంటికి కావాల్సినటువంటి ఎలక్ట్రానిక్స్ అండ్ అదేవిధంగా ఫర్నిచర్స్ కావచ్చు, సంవత్సరం ఆ, వరకు వాళ్ళంటే పైసా కూడా వాళ్ళు తీసుకోకుండా వన్ ఇయర్ తర్వాత, అంటే వాళ్ళు ఇచ్చిన ప్రొడక్ట్కి వన్ ఇయర్ తర్వాత ప్రజల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకునే ఆ, ప్రక్రియ ఏదైతే కార్యక్రమం ఏదైతే నడుస్తూ ఉందో, ఇది పూర్తిగా నిజంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఈరోజు కింద సుదీర్ఘ మైదాన ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వ్యాపారస్తులు ఒక మోసపూరితమైనటువంటి ఒక ఆలోచనతోని ఈరోజు ప్రజల్ని మోసం చేసే ఆ, పనైతే కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. దాంట్లో ఉదాహరణగా ఈరోజు హుకుంపేటలో మండలం కానివ్వండి, అదేవిధంగా మనకి చింతపల్లి జీకే వీధి జీమాడుగుల్లో కూడా చాలా వరకు ఆ, చాలామంది గిరిజనులు కొంతమంది మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పలానా వాళ్ళు రావడము, ఊ- ఇన్- అంటే ఊరూరా వచ్చి మా దగ్గర ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయి, మీరు కొనండి అని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్గా ఈరోజు మన ఇంట్లో వాడుకునే మిక్సీ ఏదైతే ఉందో, ఫోర్డ్ కంపెనీ అనే ఆ, ఆ, మిక్సీ ఆ, మనకి వాళ్ళు మార్కెట్లో మనం చూస్తామంటే ఆన్లైన్లో మనం చూ చూస్- చూస్తే అది ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ మాత్రమే ఉంది. కానీ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళు దాదాపుగా నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు వాళ్ళ దగ్గర వసూలు చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అండ్ ఎగ్జాంపుల్గా ఇంకోటి మనకి ఫోల్డెడ్ బెడ్స్ అనేది వస్తూ ఉన్నాయి. సో అది మనం మార్కెట్లో చూసుకుంటే అది two thousand two thousand five hundred వరకు ఉన్నాయి. అది అక్కడ ఫోర్ థౌజండ్ వరకు వాళ్ళు అమ్ముతా ఉన్నారు. అంటే వన్ ఇయర్ వరకు వాళ్ళు ప్రొడక్ట్ ఇచ్చిన వన్ ఇయర్ తర్వాత వాళ్ళు మనీ కలెక్ట్ చేసుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో, ఇది గిరిజనులు పూర్తి స్థాయిలో మోసం చేసే ప్రక్రియ. ఎందుకంటే దాదాపుగా ఒక వస్తువు మీద మూడు రెట్లు ఈ రోజు గిరిజనుల దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఇది పూర్తి స్థాయిలో అన్ని కూడా డూప్లికేట్ కంపెనీలే, ఏది కూడా ఒరిజినల్ ప్రొడక్ట్ కాదు. అండ్ డూప్లికేట్ వస్తువులు ఈరోజు ప్రజలకి అమ్మి ఈరోజు మోసం చేస్తూ ఉన్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈరోజు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, అంటే సెక్రటరీ దగ్గర నుంచి రెవెన్యూకి సంబంధించినటువంటి విఆర్ఓల దగ్గర నుంచి, అండ్ ఈ ఇంత మోసపూరితమైనటువంటి మార్కెటింగ్ ఏదైతే జరుగుతూ ఉందో దీనికి సంబంధించి సేల్స్ ట్యాక్స్ వాళ్ళు కూడా అసలు ఎవరు ఏ ప్రోడక్ట్ ఎంత